అయినా కూడా అక్కడ అందరు కూడా ఏకతాటిగా ఒకటే India we are with you అనే ఫీలింగ్ తో తీసుకొచ్చింది. కానీ మన ఇండియాలో ఉన్న వ్యక్తులు కొంతమంది కూడా ఇంకా యునైట్ కావట్లేదండి. ఇది పాకిస్తాన్ చేసిన తప్పు అనేది ముంగటికి తీసుకొస్తలేరు. పాకిస్తాన్ చేసిన ఇంత అరాచకం అసలు ఎందుకు, ఇది ఉపేక్షది కాదు, ఇది ఖచ్చితంగా మళ్ళీ అటాక్ చేయాల్సిన అవసరం ఉన్నది, ఇది సమయం ఇదే అని చెప్పి చెప్పాల్సిన వాళ్ళు ఎంతమంది చెప్తున్నారు దాని మీద.
Yes yes
అది కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఎంతమంది ముంగటికి వచ్చి మీరు అటాక్ చేసిన అవసరం ఎంతైనా ఉన్నది.
definitely.
ఇవాళ మమ్మల్ని విలువలేదని చెప్పి మాట్లాడుతుండు కానీ మరి అవును ఇది కరెక్ట్, పాకిస్తాన్ చేసింది ఇది ఒక వరస్ట్ చరిత్ర, ఇట్లాంటిది సంఘటన మనకి ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు 26/11 తర్వాత అంత పెద్ద సంఘటన ఇది జరిగిందండి. అప్పుడు
అంటే మోరోవర్ జితేంద్ర గారు, అప్పుడు జరిగిన సంఘటనలో తాజ్ హోటల్ పైన ఏదైతే దాడి జరిగిందో ఆ రోజు మతాన్ని కులాన్ని ఎవరు అడగలేదు. ఈరోజు టార్గెటెడ్గా, చాలా టార్గెటెడ్గా అడిగి మరి మీరు ఇందాక స్టార్టింగ్లో చెప్పినట్లుగా వాళ్ళని ఆ ముస్లిమ్స్కు ఉన్నటువంటి ఆ మతాచారాలు ఏవైతే ఉంటాయో వాటిని చదివించి చదవలేని వాళ్ళని చంపేయడము.
మీరు రేపటి రోజుల ప్యాంట్ ఇప్పి చెక్ చేసి మరీ చంపుతారు చూడండి. ఆ రోజులు రాబోతుంది. మనం ఇంకా యునైట్ కాకపోతే మాత్రం రేపటి రోజులు ఇవాళ కల్మా చదవమన్నారు, రేపటి రోజుల ప్యాంట్ ఇప్పి చూపించి నువ్వు కాదా, నువ్వు ముస్లిమా కాదా అని చూసి తర్వాత హిందువులను చంపుతారా లేదా చూడండి. మనం వాళ్ళకు గుణపాఠం చెప్పకపోతే పాకిస్తాన్ మేము చేసింది తప్పేంటిది, మేము చేసింది ఇన్వాల్వ్మెంట్ ఏంది చూపెట్టండి, ఎవరో అక్కడ ఉన్న టెర్రరిస్టులు వాళ్ళే చేసిండ్రు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అవును.
ఆయుధాలు కూడా పాకిస్తాన్ నుంచి వచ్చినాయి అనేది మేము అంటాం మేము. ఎందుకంటే ఆయుధాలు వాళ్ళే, ప్లాన్ వాళ్ళదే, ఎగ్జిక్యూషన్ వాళ్ళదే, ఎట్లా పోవాలి వాళ్ళదే, ఎవరి దగ్గర షెల్టర్ ఇవ్వాలి, ఎవరి దగ్గర షెల్టర్ తీసుకోవాలని చెప్పి కూడా నిర్దేశం పాస్ చేసేది కూడా వాళ్ళే. ఇవన్నీ కూడా ఇవాళ చూసి చూసి ఇవాళ నెక్స్ట్ మతం అడిగి కల్మ చదవమన్నారు. రేపు ప్యాంట్లు ఇప్పి చూపెట్టమంటే ఏం చేస్తారండి? ఏ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇప్పుడు అట్లా చూపించి తప్పించినందుకు రేపు ఓల్డ్ సిటీలో సంబరాలు చేసుకుంటారు కావచ్చు, దేకో దేకో మారే కైసా మారే దేకో హిందూ ఇంకా మారే దేకో రే అని చెప్పి. ఇవాళ మన కోల్కతాలో జరిగితే ఎవరు ముంగడికొచ్చి మాట్లాడలే. ఇదే అసదుద్దీన్ ఓవైసీ గారు ఏమంటాడు, మీరు పోయి నేను ఏంటిది బెంగాల్, నేను బెంగాల్ ఉన్నానా మినిస్టర్లు ఉన్నానా అని చెప్పి మాట్లాడిండు ఆయన. మరి అది తప్ప రైటా కూడా ఉంచి ఆడ హిందువుల పైన దాడి జరుగుతుంటే తప్ప రైటా కూడా మాట్లాడలేని హీన పరిస్థితులు, అట్లాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళని ఇవాళ మనం రాజకీయ నాయకులను పిలుచుకున్నాడు తప్పని చెప్పి కూడా అంటున్నాను. ఇవాళ మనం బయటికి వచ్చి మన యూనిటీ చూపెట్టకపోతే మాత్రం రేపటి రోజుల ఇంకా ఇట్లాంటివి చాలా జరుగుతాయి అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం మేము. ఎందుకంటే ఇది ముందు ముందు ఇది ఒక ట్రైలర్ మాత్రమే. ఈ పాకిస్తాన్ లో కూడా ఎందుకు పాకిస్తాన్ లో కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు కొంతమంది, ఇది ట్రైలర్ ఒకటే, ముందు ముందు ఉంటది సినిమా అని చెప్పి.
ఎస్.
మోరోవర్ మనం మన దేశం వైపు నుంచి పాకిస్తాన్ పైన ఎప్పుడు దాడి చేసినా లేకపోతే
ఇప్పటికి కూడా మీరు సెక్యులర్ గా మాట్లాడితే మాత్రం ఇప్పటికి కూడా బయటకు వచ్చి మీరు ఖండించకపోతేనే, యాజ్ ఎ హిందూగా నేను హిందూగా నేను గర్విస్తున్నా, నేను హిందూగా దీన్ని ఖండిస్తానని చెప్పి కూడా మనం అనకపోతే మనది తప్పు. రేపు మీరు మీ ఛాన్స్ ఉన్నప్పుడు మీరు ఎందుకు అనలేదని చెప్పి రేపు మన భావి తరాలు మమ్మల్ని అడుగుతాయి.
ఓకే.
తర్వాత నువ్వు అప్పుడు ఎందుకు ఎదిరించలే, ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు ఎదిరించలే అని చెప్పి మీరు అడిగినప్పుడు దాని జవాబు ఏముంటది? ఏదైనా కూడా హిస్టరీ మీదకెళ్ళే మనం ముంగడిపోతాం, హిస్టరీ ఉద్దేశం పెట్టుకొని.
అంతెందుకండి, ఇప్పుడు లవ్ జిహాద్ అనే పేరుతో పాటు ఎంతమందిని ట్రాప్ చేయట్లేదు చెప్పండి. మన వాళ్ళు వీళ్ళ హిందువులను ముస్లిం ఎంతమంది ట్రాప్ చేయట్లేదు. ఇటువంటి వాటిపై కఠినమైన చర్యలు తీసుకోవాలండి.
నేను అదే అంటున్నాను. ఈ రోజు వరకు అంటే మనం చాలామంది అంత ఎందుకంటే ఉగ్రవాదులను తీసుకొచ్చి 5 స్టార్ రేంజ్లో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి బిర్యానీలు పెడుతున్నాం మనం. అదే ఇది కాదు.
అవునండి, ఇప్పుడు హైదరాబాద్ లో చాలా ఉన్నాయి, చాలా మంది తప్పుడు హైదరాబాద్ లో పాత పాత బస్సులు అంతా అలా ఉగ్రవాదం మొత్తం ట్రైనింగ్ ఇస్తారు అంతా, అందరూ ఇక్కడ వచ్చి ఉన్నారు, చాలా మంది ఉన్నారు మన తెలంగాణలోనే.
సార్ నేను ఒక్కటి చెప్తానండి, నేను ఒక
ఎస్, గట్టి చట్టాలు రావు అసలు.
ఫ్లైట్ లో పోతున్నాం సార్, మనం ఫ్లైట్ లో పోతున్నాము. ఫ్లైట్ లో పోయేటప్పుడు ఎకనామిక్ క్లాస్ ఉంటుంది, లేకపోతే మళ్ళా ఫస్ట్ క్లాస్, దాన్ని ఏమంటారు, కింద డొమెస్టిక్
డొమెస్టిక్ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది.
డొమెస్టిక్.
ఎకానమీ ఉంటాయి. ఇప్పుడు డొమెస్టిక్ టికెట్ తీసుకొని మీరు ఎకానమీలో కూర్చోవచ్చా? నేను ఏమైనా మీకు సిల్లీగా అనిపించచ్చు నేను చెప్పుడు, కానీ హిందూ ముస్లిం ఒక దగ్గర పెరిగితే ఇద్దరు హిందూ ముస్లింలలో ఒక అమ్మాయిని ఇటు అబ్బాయిని చేసుకోవచ్చా? అదే ముస్లిం అబ్బాయి అమ్మాయిని హిందూలో చేసుకోరాదు, అదే హిందూ అమ్మాయిని ముస్లిం చేసుకోవచ్చు అంట. మీరు ఎవరినైనా అడగండి, బయట చెప్తారు ఇదే.
అందుకే కదా మనం యూనిఫామ్ సివిల్ కోడ్ని ప్రవేశపెట్టబోతున్నాం త్వరలో.
మనము
దేశంలో అన్ని మతాలకు ఒకే చట్టం ఉండబోతోంది భవిష్యత్తులో. వివాహ వ్యవస్థలో కావచ్చు, ఇతర వ్యవస్థల్లో కావచ్చు, వాళ్ళ కోరవులు, హిందువుల కోరవులు, సిక్కుల కోరవులు ఉండేటువంటి పరిస్థితి ఉండదు. అందుకే యూనిఫామ్ సివిల్ కోడ్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఉద్దేశంలో ఉంది. సరే, మతానికి సంబంధించి చర్చ.